తెలంగాణలో అభయహస్తం ప్రజాపాలన కార్యక్రమం కొనసాగుతోంది. మొత్తం పదహారు వేల మూడు వందల తొంభై ఐదు ప్రదేశాల్లో ప్రజాపాలన సదస్సులు ఏర్పాటు చేశారు. పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు, మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు గ్రామ వార్డుల్లో ప్రజాపాలన సదస్సులు జరుగుతున్నాయి. గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల నుంచి అర్జీలు స్వీకరించనున్నారు అధికారులు. జనవరి ఆరు వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ నాలుగు పేజీల దరఖాస్తులో కాంగ్రెస్ గ్యారంటీల వివరాలు ఉన్నాయి. లబ్ధిదారులు దరఖాస్తుతో పాటు passport size photo, Aadhaar, ration కార్డులను జత చేయాలని అధికారులు సూచించారు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, చేయూత పథకాల కోసం లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తోంది తెలంగాణ సర్కార్. ఇక దరఖాస్తుల స్వీకరణ అనంతరం రసీదు ఇవ్వనున్నారు అధికారులు. అయితే ఈ ప్రజాపాలన కోసం మూడు వేల ఏడు వందల పద్నాలుగు అధికార బృందాలను కూడా ఏర్పాటు చేశారు. మహిళలు, పురుషుల కోసం వేరువేరు క్యూలైన్లను ఏర్పాటు చేయగా ప్రతి వంద దరఖాస్తుదారులకు ఒక కౌంటర్ను సిద్ధం చేశారు. ప్రజాపాలన పర్యవేక్షణకు ప్రతి కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు అధికారులు. మేయర్ విజయలక్ష్మి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఆ, ఇదొక ప- మంచి పరి ఇది కాబట్టి జిహెచ్ఎంసి కూడా మేము ఒకటే చెప్పాము ఏంటంటే జిహెచ్ఎంసి పూర్తి స్థాయి లోపల కూడా అంద మీ ప్రభుత్వంకి వచ్చే ఈ- ఈ కొత్త ప్రభుత్వంకి ఫుల్ సహకారం ఉంటది అనేసి నేను మొన్ననే వాళ్ళకి చెప్పాను. నా తరఫు నుంచి కానివ్వండి, మా జిహెచ్ఎంసి స్టాఫ్ తరఫు నుంచి కానీ, ఎందుకంటే సెడ్ అండ్ డన్ ఇది ఒక ప్రజల లోపలికి వెళ్ళే ప్రోగ్రామ్స్, ఇది ఒక మంచి ప్రోగ్రామ్. సో అందరం కూడా సహకరిస్తేనే ఇది సక్సెస్ఫుల్ అవుతుంది అని మేము అనుకున్నాము. అందుకని అన్న ఏది ఉన్నా సరే, ఏ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పార్టీలకు అతీతంగా ఇది ప్రజల లోపలికి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా, ఈ స్కీమ్స్ అన్ని కూడా పోవాలనేసి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవ్వాలనేసి ఏదైతే కొన్ని మాకు డౌట్స్ ఉన్నాయో అవి కొన్ని క్లియర్ చేసేస్తే అవి మేము త- తప్పకుండా మా కార్యకర్తలు అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ ని ముందు ముందుకు తీసుకెళ్తారనేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సిటీ మంత్రి ఇన్ఛార్జ్ అయిన పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, మా మేయర్ గారికి, ఆ, మా రోహిన్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా జోనల్ కమిషనర్ గారికి, ఇక్కడికి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు.